హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకుతో కరివేపాకు పచ్చడిని తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మనం తరచుగా చూస్తూ ఉంటాము, మనము భోంచేసేటప్పుడు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కరివేపాకుని తీసి పక్కన పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ కరివేపాకుని మన కడుపులోకి తీసుకోవడానికి ఈ పచ్చడిని తయారు చేసుకున్నాం అనుకోండి, దీని లాభాలు అయితే బాగా పొందుతారు. అలానే జుట్టు రాలే సమస్య ఉన్న వాళ్ళు డైలీ ఈ కరివేపాకుని ఒక రెమ్మ పచ్చిగానే తినేశారనుకోండి, 1 వీక్ కల్లా జుట్టు రాలే సమస్య అన్నది తగ్గుతుంది. అలానే కొబ్బరి నూనెలో ఈ కరివేపాకు వేసుకుని వేడి చేసుకొని ఆ నూనెని తలకి పట్టించారనుకోండి, జుట్టు రాలడం కూడా తొందరగా తగ్గుతుంది. అలానే తెల్ల జుట్టు కూడా రాకుండా ఉంటుంది. మరి ఇన్ని ప్రయోజనాలు కలిగిన కరివేపాకుతో కరివేపాకు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అక్కడ నేను ఒక పెద్ద కట్ట కరివేపాకుని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కరివేపాకుని నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని కొద్దిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఈ వేడి నీళ్ళల్లో నానబెట్టడం వల్ల చింతపండు అనేది తొందరగా నానుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తక్కువే పడుతుందండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ రెండు పప్పు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని కూడా త్వరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ మట్టుకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ దినుసులు కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 15 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. చింతపండుకి తగ్గట్టు మిరపకాయలని వేసుకోవాలి. మీరు ఒకవేళ పుల్లగా తినాలనుకుంటే మిరపకాయలు కొద్దిగా తగ్గించి వేసుకోండి. కొద్దిగా ఘాటుగా తినాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేనైతే 15 ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా 2 నిమిషాలు వేయించుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనము నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకుని ఇందులో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కరివేపాకు పూర్తిగా కరకరలాడే వరకు మనము వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
చూడండి, ఈ విధంగా పూర్తిగా కరివేపాకు కరకరలాడే వరకు వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కరివేపాకు పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనము వేయించి పెట్టుకున్న దినుసుల్ని ఇందులో వేసుకోవాలి. అలానే మనము వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొద్దిగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. చింతపండు అన్నది కొద్దిగా మీరు చూసి వేసుకోండి. తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, కొద్దిగా లూజుగా కావాలి కదా పచ్చడి అంటే, కొద్దిగా నీళ్లు వేసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు మీరు చూసి వేసుకోండి, మీకు ఎంత లూజు కావాలో అంత నీళ్లు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అంతేనండి, మన కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి కరివేపాకు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నేనైతే తాలింపు పెట్టట్లేదండి, మీకు కావాలనుకుంటే తాలింపు పెట్టుకోవచ్చు. మేమైతే ఈ విధంగానే తినేస్తామండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.